వంట వండుకోవడానికి రెడీ చేసుకుంటున్నాం మేము.
ఉయ్యాల కడుతున్నా ఇప్పుడు దీని మీద. ఇది
మా చెల్లెలు ఉయ్యాలు ఊగుతారట, మా బాబా ఉయ్యాల కడతాడు.
ఇట్లా రా, ఈ కొమ్మ ఎక్కు ఇటు పైకి.
మా ఆయన కష్టపడి ఊపుతాడు అక్కడ.
వీడు అంతా కలిసి వనభోజనం లెక్కకు వంట వండుకుంటాం ఇక. ఇది మా పొలం ఇది.
చూడండి పొలం.
బిట్టు 6 ఎకరాల బిట్టు ఉంటాయి కావచ్చు. అంతేనా? దీన్ని కట్టరా.
మేము రెడీ చేసుకుంటున్నాం వంట కోసం. నారాజు ఏం చేస్తున్నావు?
కొంచెం దూరం కట్టరా, లేదు పై కొమ్మ కానీ కట్టు. పై ఎక్కుతుంది కొంచెం. ఇది ఇది కట్టాలి. ఓ, ఈడ కడితే దాన్ని తగలదు. కొంచెం దూరం ఉండాలి కదా ఉయ్యాలకి, దానికి ఊగడానికి. చిన్న చిన్నగా. ఈ కేక కట్టు, ఇంకొంచెం పై కట్టు, ఇంకొంచెం. ఇంకోటి ఇంకా పై కట్టాలి.
రాళ్ళు పెట్టినాము, ఇక వంట చేయాలి.
రెడీ అయినాయి. ఇప్పుడు మంట తీసుకొచ్చి పెట్టాలి.
కరివేపిల్లే.
ఇద్దరిద్దరు ఊగరు కదా, ఒకరొకరే కదా. ఒకదానికి దీని కట్టు.
దీనికంటే కాదు, దీనికంటే.
దానికి వద్దు.
దీనికి చీర తెచ్చి కట్టుకో.
ఇంకో చీర తెచ్చుకుని నానమ్మ.
నీకు ఎందుకు భయం వేస్తుందో అర్థం లేదు.
పిచ్చి జరుగుతుంది, ఇది హెల్త్ మంచిదే.
కళ్ళు తిరుగుతాయి నాకు కుక్కరే.
మా సమతక్క కలుతుంది.
ఇప్పుడు టైం ఉంది పిచ్చిదనా. ఇప్పుడు అన్నం వండేసరికి టైం అవుతుంది.
వంశ మీద అరతావు కదా, మా మీద అరవు కదా.
పిన్ని చూడు.
ఎంత అరిచినా వాడి మీద అరుతావు కదా.
తలకాయ తలకాయ చూపించు.
చూపించిన.
కాలు కాల్చుకుంటా, తలకాయ కాల్చుకుంటా. రెండు కాయలు తెచ్చి చాలా బాగా కాయలు కాల్చుకుని తింటారు.
కొంచెం.
కోడి తలకాయ, కోడి తలకాయ.
సమత ఏం చేస్తున్నావు సమత?
కోడి తలకాయలు కాదు.
చిన్న ప్యాకెట్ లేదా ఇంకా?
లేవు లేవు, అవే ఉన్నాయి 5 రూపాయలు.
అంటే చిన్నది. చిన్నది అయితే బాగుండు, ఎక్కువ.
ఏం కాదు. మీ ఇద్దరు వంశీ, మీ ఇద్దరు ఏం చేస్తారా సమతను?
ఉడికింది బాగానే. ఇంతగానో కాపోద్దు అత్తమ్మా.
ఇగో కాళ్ళని ఇట్లా తీయాలి. ఈ కాళ్ళని తీసేసి నీట్గా తీసుకొని ఈ కూరలు వేస్తారు కదా, డైరెక్ట్ ఈ కూరలు వేస్తారు.
ఇంతగానో అసలు ఇంకా అది ఎక్కువే.
ఇది
పైన కూడా వస్తుంది లోపల.
పై తోలు.
ఇది
అది
పిన్ని నీకు వచ్చింది పెట్టుకో పిన్ని.
అవన్నీ చేస్తున్నా. అమ్ము ఏం చేస్తున్నావు బేటా నువ్వు? అమ్ము నువ్వేం చేస్తున్నావు? Very good. అని కానీ పూసిరా కళ్ళు? అత్తమ్మ నువ్వేం చేస్తున్నావు అత్తమ్మ? తీ.
ఏం కాదు పోతాం ఇవి.
కవితక్క నువ్వేం కాపుతావు? కోడి తలకాయలు కాపుతున్నావా? చూడండి ఫ్రెండ్స్, కోడి తలకాయలు కాపడం కూడా అయిపోతుంది, దగ్గరికి వచ్చేసింది. ఇది చూడండి.
ఇట్లానే శామ్ గోర్ని ఇటు చూడండి ఒకసారి లుక్.
చూడండి ఫ్రెండ్స్, మేము మంచిగా కూర ఇట్లా క్లీన్ చేస్తున్నాం. ఎందుకంటే కట్ చేసినాం కానీ ఏదైనా నుంచి డస్ట్ ఉంటే పోతుంది కదా అని క్లీన్ చేస్తున్నాం మళ్ళీ.
మారవా మారవా సేమ్ డైలాగ్ ఎప్పుడు.
ఇప్పుడు ఇది చికెన్ కోసం పెట్టుకున్నాం గిన్నె. చూడండి, ఇది రాడ్డుతో తయారు చేసినటువంటి పొయ్యి ఇది.
ఆయిల్ పోస్తున్నా.
చికెన్ కి చికెన్ 4 kgs ఉంటుంది. కొంచెం తెస్తా లైట్ గా.
చూడు నా కళ్ళు కనబడతలేవు.
Okay done.
కళ్ళ పొడి నీళ్ళు చూడు, నీళ్ళు వచ్చి కళ్ళు. గరం మసాలాలు ఇవి దంచని బాపతి
ఓన్లీ చికెన్ కోసం.
చికెన్ కోసం పోపుకు
వేడెక్కింది. ఇప్పుడు పోపురా మళ్ళీ
పచ్చిమిర్చి,
అదే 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 అంత దగ్గర.
జార జార
అంతే కదా, ఇది జరగల గిన్నె అంటే.
జార జార కరెక్ట్ కూర్చున్నది దాని మీద జార.
చూడండి అయిపోయింది. కొద్దిగా
గోలినాక మంచిగా చూడు కూర
ఉల్లిగడ్డలు
మగ్గినాయి, కూర వేస్తున్నాం.
గిన్నె వేరేది పెడితే అయిపోనా.
పైప్ పెట్టి అటు ఇటు కొట్టు, పైప్ పెట్టి కొట్టు.
బగ్గి మంట ఎందుకు రాని తరవే మోసం మారతలేదు అసలే.
కట్టెల పొయ్యి మీద పొగ వస్తుందని చెప్పేసి ఇక్కడికి వచ్చేసినాం.
వంట మాస్టర్ కరెక్ట్ చెప్పాలి.
హలో ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మనము అన్నం వండుకోవడానికి గిన్నె పెట్టుకున్నాం.
నెయ్యి
నెయ్యి వేసింది చూడండి, నెయ్యి మసులుతుంది.
ఇంట్లో చేసిన నెయ్యి
ఇక కొంచెము కట్టెల పొయ్యి తెలుసు కదా మీకు, కట్టెల పొయ్యితోనే వంట చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్,
డబ్బా నూనె డబ్బా తెస్తే నూనె డబ్బాలు వండుదాం.
ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి.
తగినంత.
మేము ఒక 5 kgs వండుకుందాం అనుకుంటున్నాం రైస్, అందుకే ఆయిల్ వేసేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ వేడెక్కుతుంది.
ఈ దిప్పు ఈ దిప్పు రావు దిప్పు దొరుకుతుంది.
లేపు, నువ్వు లేపు, నువ్వు లేపు.
చాలా కరెక్ట్ సార్.
చాలు చాలు. నువ్వు బీర్ తాగుతానా ఆడ తాగుతానా నువ్వు?
ఇలా
ఏదైనా
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బగారాకి కావాల్సిన సామాను చూడండి.
ఏది
మందు
మందేం తాగుతా?
ఆకు, ఫ్లవరు, దాల్చిన చెక్క, ఇలాచీలు అన్నీ మిక్స్లో ఉన్నాయి.
ఆకులు, ఈ ఇలాచీలు, లవంగాలు,
ఒకటేసారి వేసేసుకుంటున్నాం.
గంట గంట
సాజీరా, ఓకే సరే అయిపోయింది సాజీరా.
గంట పెట్టారు.
నెక్స్ట్ ఏమవుతారు?
పచ్చిమిర్చి అయిపోయింది.
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి చాలు, ఉల్లిగడ్డలు వద్దులే ఇక.
ఉల్లిగడ్డ
ఏ మంచిగా ఉంటుంది.
ఏ వద్దు ఉల్లిగడ్డలు, నిన్న వేసిన మంచిగా ఉంది, ఇవాళ మంచిగా వచ్చింది అంటే నాకు ఉల్లిగడ్డలు అయితే నచ్చదు.
కొంచెం వేస్తాను.
కొంచెం లైట్గా
కొంచెంగా మంచిగానే వేసారు, కిలోనే వేసారు, తక్కువనా? పుదీనా కూడా ఇప్పుడే వేయాలనా?
వాటర్ అడిగి పెట్టుకుంటుంది.
వా వాసన ఇప్పుడే మంచిగా వస్తుందా, తర్వాత బాగుండదా?
మంచిగా ఉంది.
వాటర్ can దేలే. ఎవరు ఉన్నారు ఈడ?
నారాజు
నాగరాజు ఎడిపోయిండు?
ఇవాళ నీళ్ళు మయ్యాల
మాడిపోతుందా? Can ఎత్తుకురా పోనీ.
ఇవాళ నీళ్ళు ఇచ్చింటావు.
ఎమ్మడే వాటర్ పోయాలా, కొంచెం వేగాలనా అది?
కొంచెం ఏగుతుంది అంత తొందర.
ఏగద్దా? ఏగంటే నేను అలా డబ్బు ఉన్నది పట్టుకున్నా.
ఇదే నీళ్ళు మానే
హాయ్ ఫ్రెండ్స్, ఇక తగినంత అల్లం, ఇంకా దూరనే అల్లం వేసి ఇలా కలుపుకోవాలి. కట్టెలు సరిపోను మంచిగా పొయ్యి నిండా పెట్టాలి.
మంట వస్తలేదు.
మంట పెట్టుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, నీళ్ళు, వాటర్ వాటర్ వాటరు సరిపోను.
వాటర్ ఏం చేస్తావు?
కొత్త బియ్యం కదా, సరికి సరి పోస్తున్నా. 4,
ఎన్ని పోసావా?
5,
ఒకటి తక్కువ పోయి, మరి ఒకటి తక్కువ పోయి బరి బరి పోతే పని
5,
బగారా రైస్
చేయదు. ఒకటి తక్కువ పోయిను.
6,
ఏమనుకోకండి, కర్రీ కాదు బగారా రైస్ ఇది.
6.
మా సైడ్ ఇట్లే వేసుకుంటారు బగారా, మరి మీ సైడ్ ఎట్లా వేసుకుంటారో కామెంట్ చేయండి.
7,
ఓకేనండి. మనీ ఏం చేస్తున్నావు?
8, 9, 10,
అమ్మ
10, 11.
స్టార్టింగ్ చేస్తున్నావా?
ఇగో వాటర్ పోస్తున్నా.
వాటర్ వేగింది, వాటర్ పోతుంది.
వాటర్
వాటర్ పోస్తున్నా.
చేసుకోరా వద్దా?
కొత్త బియ్యంగా కొంచెం తక్కువ పడతాయి వాటర్, మీరు చూసి పోసుకోండి.
చూసి పోసుకోండి.
వాటర్ తక్కువ ఓ రైతా
నేను ఆ మూత దీని మీద బిడ్డ ఉప్పు చింటూ
ఉప్పు
తేమని తేమని.
దాంట్లో దాని మీద ఉప్పు ప్యాకెట్, దొడ్డు ఉప్పు ప్యాకెట్ ఉన్నది తేపో, లేకుంటే ఉప్పు డబ్బాన పడతారా.
మరిగేంతసేపు మూత పెట్టి ఎసరు వచ్చింది, ఎసరు రావాలి.
మరి ఇప్పుడు మనం కింద పొయ్యి మంట మంటుంది, మరిగంతసేపు ఎసరు రావాలి కదా, ఎసరు వచ్చేంతసేపు మనం మూత పెట్టేసుకొని మంట పెట్టేసుకోవాలి. ఇక చూడండి ఇది ఇక ఇప్పుడు మనకి ఇక మంట వచ్చింది అనుకోండి, నీళ్ళు మసులుతాయి, అప్పుడు మనం
ఈ మంట ఇటు పెట్టరు, అటుకోసం తక్కువ తగులుతుంది. ఇటు పెడితే అటు పోతుంది.
అది కూడా
బియ్యం వేసుకోవాలి.
బియ్యం వేసేసుకోవాలి.
ఇది పట్టుకో.
రెండు పడుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో బియ్యం వేస్తున్నాం. వేసట్లా
మట్టి వల్ల పోయాలి, కింది మొత్తం మట్టి
ఎసరు వచ్చింది, బియ్యం వేస్తాం.
ఎసరు వచ్చింది, బియ్యం వేస్తున్నాం.
నాకు వినపడలే, వినపడలే.
గట్టిగా మాట్లాడు. ఎసరు వచ్చింది, బియ్యం వేస్తున్నాం. బియ్యం
ఎసరు వచ్చింది, బియ్యం వేస్తున్నాం.
అదే ఇక్కడ మరి బాబా గారు చెప్పిన చేస్తుంది, ఆడ బాబా గారు చెప్పిన చేస్తుంది కొనుక్కోగారికి ఈ అక్కోని నానిపోవాలది నాన్న నాలుగు తెచ్చిన మటిగా
బియ్యం వేసి ఇట్లా కలబెట్టుకోవాలి.
అమ్మ పొయ్యి మంట పెడుతున్నావా?
అది అంటుకోలే బిడ్డ, మరి చెప్తున్నా బిడ్డ అంటుకోలే. నువ్వు అప్పుడు చెప్తున్నావు బయట చేయమంటలేదు
అంటుకుంది కదా, వదిలే.
వస్తాడైతే మాట ఎదురుగా
అన్నం ఎందుకంటే కొత్త బియ్యం అని చెప్పేసి కొంచెం పలుకుంటుంది కదా, అన్నం తిప్పేసుకోవాలి. ఇట్లా తిప్పేసుకుంటే పైన ఉన్నటువంటి పలుకు అనేది ఉడుకుతుంది.
మంచిగా ఇప్పుకుంటుంది, మంచిగా ఇచ్చుకొని అన్నం బాగుంటుంది, పుల్లలు పుల్లలు.
ఇక పుల్లలు పుల్లలు ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అందుకే ఇప్పుడు అన్నం తిప్పేస్తున్నాం కొంచెం. కొంతమంది ఏం చేస్తారంటే నుప్పులు పోసుకుంటారు పైన, దానిపైన ప్లేట్ పైన నుప్పులు పోసి పెడతారు, కానీ ఇక మాకు అంత అవసరం అనిపించలేదు. చూడండి అన్నం అయింది, దింపి పక్క పెట్టేస్తున్నాం. అన్నం అయితే కంప్లీట్ అయింది.
2 నిమిషాలలో అయిపోయింది అన్నం.
2 నిమిషాలు అన్నం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇక కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది, మగ్గుతలే చూడండి.
అయిపోదానికి ఇగో ఇట్లా మంచిగా ఎర్రగా మంచిగా మగ్గాలి, మగ్గుతేనే కూర టేస్ట్ ఉంటుంది.
నువ్వు మగ్గు చేసుకునేగా.
కూడా అదే పట్టుకొచ్చిందా?
వాటర్ జగ్ వానికి చెప్పింది అయితే
హాయ్ ఫ్రెండ్స్ చూడండి కంప్లీటెడ్ అంతా అయిపోయింది. ఇక అన్నం తినడమే రెడీగా ఉన్నది.
ఇది ఇస్తారా? నిలబడి కావాలా? నిలబడి కావాలా?
అంటానా.
సూపర్.
అన్నం ఎలా ఉంది?
కొత్త అన్నం, పుల్లలు పుల్లలు అన్నం సూపర్ అయింది. కొంచెం మా అత్తమ్మ కొంచెం సాల్ట్ వేసింది ఇందులో, ఇక సూపర్ ఉత్తనే తినేటట్టుంది.
అన్నం అయితే బాగుంది.
సూపర్.
సూపర్ ఉంది.
So beautiful.
వాళ్ళు.
ఇస్తారు.
ఇది ఒకటి.